Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఆయన అద్వితీయ ప్రతిభ చూపిన శ్రీకృష్ణ పాండవీయం విశేషాలు మీకోసం. నందమూరి తారక రామారావు నట జీవితంలో అత్యంత ప్రతిష్టాత్మక చిత్రం శ్రీకృష్ణ పాండవీయం. మహాభారతం, భాగవత ఘట్టాల సమ్మిళితంగా సినిమాను తీర్చిదిద్దారు. ఎన్టీ రామారావు శ్రీకృష్ణునిగాను, దుర్యోధనుడిగాను ద్విపాత్రాభినయం చేశారు. పరస్పర విరుద్ధ స్వభావం కలిగిన ఈ రెండు పాత్రలను ఆయన పోషించిన తీరు అద్వితీయం. అంతకు ముందు సీతారామ కళ్యాణం, గులేబా కావళి కథ చిత్రాలకు ఎన్టీ రామారావు దర్శకత్వ బాధ్యతలు నిర్వర్తించినప్పటికీ టైటిల్స్లో పేరు వేసుకోలేదు. దర్శకునిగా ఆయన తన పేరు ప్రకటించుకున్న తొలి చిత్రం శ్రీకృష్ణ పాండవీయం కావడం ప్రాముఖ్యత సంతరించుకున్నది. కెఆర్ విజయ రుక్మిణిగా నటించారు. తెలుగులో ఆమెకిది తొలి చిత్రం. రామకృష్ణ ఎన్ఏటి కంబైన్స్ పతాకంపై శ్రీకృష్ణ పాండవీయం నిర్మితమైంది. నందమూరి త్రివిక్రమరావు నిర్మాత. పంతొమ్మిది వందల అరవై ఆరు సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున ఈ చిత్రం విడుదలైంది. శోభన్ బాబు అర్జునుడిగాను, కన్నడ నటుడు ఉదయకుమార్ భీమునిగాను, నాగరత్నం హిడింబిగాను ఆకట్టుకుంటారు. ధర్మ మార్గంలో నడిచే పాండవులను శ్రీకృష్ణుడు సదా కాపాడుతూ వారి అభ్యుదయానికి దోహదపడమే ఈ చిత్ర కథాంశం. టివి రాజు చిరకాలం నిలిచిపోయే సంగీత స్వరాలను అందించారు. శ్రోతలను ఆరు దశాబ్దాలుగా అలరిస్తున్న స్వాగతం సుస్వాగతం పాట ఈ చిత్రంలోనిదే. శ్రీకృష్ణ పాండవీయం ఘన విజయం సాధించింది. తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులాడింది. అవి Vijayawada Sri Durga Kalamandiram, Guntur Naz theatre, Rajahmundry Ashoka talkies, Kakinada Kalpana, Visakhapatnam Rajeshwari, Nellore Sesh Mahal, Machilipatnam Brindavan, Eluru Venkatrama talkies, Bhimavaram Satyanarayana. ఈ సినిమాలో అనేక విశిష్టమైన అంశాలున్నాయి. మయసభ సన్నివేశాలు తలమానికం. అలనాటి శిల్పకళా సంపద వైభవాన్ని చాటి చెప్పేలా సెట్టింగులు తీర్చిదిద్దారు. హిడింబాసురవధ, బకాసురవధ, జరాసంధవధ ఘట్టాలను అనితర సాధ్యంగా చిత్రీకరించారు. రుక్మిణీ కళ్యాణం మరో హైలైట్. ఎన్టీ రామారావు ఇతర చిత్రాలతో పోల్చితే శ్రీకృష్ణుని ఆహార్యం కొంత విభిన్నంగా ఉంటుంది. శిశుపాల సంహారం, విశ్వరూప ప్రదర్శన మరో ఆకర్షణీయ ఘట్టం. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరానికి ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రజత నంది గెలుచుకుంది.
శ్రీకృష్ణ పాండవీయం చిత్రంలో నందమూరి తారక రామారావు శ్రీకృష్ణునిగాను దుర్యోధనునిగాను నటించారు. శకునిగా ధూళిపాళ సీతారామశాస్త్రి, రుక్మిణిగా కెఆర్ విజయ, భీమునిగా ఉదయ్ కుమార్, అర్జునునిగా శోభన్ బాబు అలరిస్తారు. కాంతారావు, ముక్కామల, మన్నవ బాలయ్య, చిత్తూరు నాగయ్య, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, రాజనాల, ఎస్ వరలక్ష్మి, గీతాంజలి, జగ్గారావు, మిక్కిలినేని, స్వర్ణ, జి రా నాగరత్నం, భారతి, కనకలక్ష్మి, వంగర వెంకట సుబ్బయ్య, మల్లాది, కెవిఎస్ శర్మ తదితరులు నటించారు. రచన సముద్రాల రాఘవాచార్య, పాటలు సముద్రాల, కొసరాజు, డాక్టర్ సి నారాయణరెడ్డి. ఛాయాగ్రహణం రవికాంత్ నగాయిచ్, కళ టీవీఎస్ శర్మ, సంగీతం టీవీ రాజు, కూర్పు జీడి జోషి, ఆహార్యం పీతాంబరం, భక్తవత్సలం భద్రయ్య. నేపథ్య గానం Ghantasala Venkateswararao, P Susheela, P B Srinivas, Madhavapeddi Satyam, Pithapuram Nageswararao, Jikki, P Leela, L R Eswari. శబ్దగ్రహణం శివరాం, అలంకరణ అచ్యుతరావు, స్టూడియో వాహిని, చిత్రానువాదం దర్శకత్వం ఎన్టీ రామారావు, నిర్మాత Nandamuri Trivikramarao. Release Vijaya Pictures.
Please like, share and subscribe.